67 వచనం చూడండి. బాబు, అమ్మా బాబు, చాలామంది వెహికల్ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం, ఆనందానికి అవధులు ఉండవు. బైబిల్ కూడా తేకుండా వచ్చేస్తుంటారు గనులు కొంతమంది. బైబిల్ తెరవడం రాదు అసలు, బైబిల్ తీయడం నేర్చుకోరు. ఏమి నేర్చుకుంటాం మనకి ఏం అక్కర్లేదు అన్నట్టుగా ఉంటుంది. 71 చూడండి, 67 వచనంలో శ్రమ కలగక పూర్వం నేను త్రోవ విడిచి తిని. త్రోవ విడిచి నడుస్తున్నావంటే శ్రమ రాలేదు. శ్రమ వచ్చాక అప్పుడు త్రోవలో లైన్లో పడతావు. మళ్ళా ప్రభు తను ప్రేమించమని శిక్షించి గద్దిస్తాడట. ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. నేను కూడా ఇలా నాకు అనుభవం కూడా, శ్రమ రాకపోవరం, దేవుడు నన్ను శ్రమల పాలు చేయకపోవరం, వాక్యం అక్కడక్కడ చదివేవాడిని. అక్కడక్కడ ఆదివారం అంతా చక్కగా బైబిల్ తీసేవాడు, మిగతా అప్పుడు తీసేవాడు కాదు. 85వ సంవత్సరంలో దేవుడు పెద్ద శ్రమ, భయంకరమైన శ్రమ పంపించి అవమానానికి గురి చేశాక అప్పుడు బైబిల్ క్రమంగా చదవడం అలవాటు చేస్తున్నాను. నాటి నుండి నేటి 40 సార్లు బైబిల్ పూర్తి చేశానండి. ఎన్నిసార్లు పూర్తయింది? 40 సార్లు. అంటే శ్రమ రావడం మంచిదైందే చెడ్డదైందా? ఇంకోసారి అవమానం వచ్చింది, పెద్ద అవమానం, భయంకరమైన అనారోగ్యం, అవమానం వచ్చింది. అప్పుడు దేవుని దగ్గర తీర్మానం తీసుకున్నాను, ప్రతి వారానికి ఒకరోజు ఉపవాసం ఉండాలి. ఇంతకాలం నుంచి పని చేస్తున్నాం, మన పనిని ఎవరు ప్రభుత్వం కూడా గుర్తించట్లేదు. ఎందుకు గుర్తించట్లేదు? ఇంత అవమానం ఏంటి, ఇంత నవ్వుల పాలేంటి, నాతో చేసిన అందరూ చక్కగా సెటిల్ అయిపోయారు, నేనేంటి ఇంత అవమానపడ్డం అని బాధపడుతూ నేను 93వ సంవత్సరం, 93, 94వ సంవత్సరం మే నెలలో 3 రోజులు ఉపవాసం ఉండడం మొదలుపెట్టాను. ఉపవాసం అంటే శక్తి ఉందంట, ఆ శక్తిని నేను కూడా పొందాలని 3 దినాలు ఉపవాసం ఉన్న వెంటనే 4వ రోజు ప్రభుత్వం నుంచి ఆర్డర్ వచ్చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిందాం ప్రియులారా. శ్రమ కలగక పూర్వం 67 వచనంలో నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. 71 అంటాడు, నేను నీ కట్టడ నేర్చుకున్నట్లు శ్రమ నందుట నాకు మేలాయింది. దేవుడు తోడుగా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని శ్రమలు రావచ్చు మనకి. ఎందుకు వస్తాయంటే కట్టడలు నేర్చుకోవడానికి, మన సరిచేయడానికి. ఏమంటే బాగా ప్రేమించిన మన బిడ్డల్ని మనకు శిక్షిస్తామా, ఇంటి పక్క వాళ్ళ పిల్లల్ని శిక్షిస్తామా? చెప్పాలి మీరే. బాగా ప్రేమించిన మన పిల్లలు తప్పు చేశారంటే శిక్ష. మొన్నండి శాలిని గారు పిల్లలు పెద్ద పని కొట్టేస్తుంది. ఏంటమ్మా ఎంత కొట్టేస్తుంది, మేము ఆశ్చర్యంగా చూస్తున్నాం. నేను మా విజయ్ గారు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నాం. ఏంటంటే బ్యాగ్ ఓపెన్ చేద్ది, బ్యాగ్ ఓపెన్ చేద్ది అంటున్నాడు. ఎందుకు బ్యాగ్ ఓపెన్ చేద్దాం అంటే ఏంటి సీక్రెట్, దీంట్లో ఏం సీక్రెట్ ఉంటుంది అని చెప్పేసి అనేది అంతా తెరిచి అన్నీ చూసేసింది. చూస్తే ఒక కాగితం కనపడింది, కెమిస్ట్రీ ఏదో ఈక్వేషన్ రాసుకున్నాడు. అంటే కాపీ రాయడానికి పట్టుకెళ్ళావా ఏంటంటే లేదు, నేను చూడకుండా రాసుకున్నాను అని చెప్పాక ఊరుకుంది వాళ్ళ తల్లి. ఎందుకంటే బిడ్డలు దారి తప్పితే వాళ్ళు శిక్షించి సరైన దారిలో పెట్టాలని ఎంత ఆశిస్తామో ప్రభు కూడా అంతే. మన బిడ్డలు యోగ్యమైన రీతిలో నడవాలి, దీవెనలు పొందాలి, సాతాను వశం కాకూడదని అవసరమైతే దండించి శిక్షించి నడిపిస్తున్నాడు. కానీ తన తోడు మాత్రమే విడవడండి. ఇశ్రాయేలు కాచువాడు కొనుకడు నిద్రప్పుడు. పాట ఉంది, ఇమ్మానుయేలు దేవా ఏహ పరములకు రాజా సన్నుతించి కీర్తింతును, సకలము నీ నామమే. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతి పాత్రుడా. ఇప్పటికి మనం దేవుని స్తోత్రం 7 వ్యక్తులు నేర్చుకున్నాం. దేవుడు మనకి తోడు, మనకే తోడుగా ఉంటాడా? 7 వ్యక్తులు తోడుగా ఉన్నాడా? కదండి. మనకే తోడుగా ఉన్న దేవుడు వారికి కూడా తోడుకుంటాడు. దేవుడు తోడుగా ఉన్నవారు మొదటి వారు ఎవరంటే అబ్రహాం, 2 యాకోబు, 3 యోసేపు, 4 మోషే, తర్వాత 5 యెహోషువ. అలాగే 6వ వ్యక్తి ఎవరండి? గిద్యోను. 6వది గిద్యోను. 7వది సమూయేలుకు దేవుడు తోడుగా ఉన్నాడు. 8వ వ్యక్తి తొందరగా చూద్దాం. ఆయన 2 దినవృత్తాంతాల గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనంలో దావీదు సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారం అంతకంతకు అధికుడైపోయాడు. ప్రియుల సేవకుడుగా వచ్చాడు మొదటగా ఎవరి దగ్గరికి అంటే సౌలు దగ్గరికి, తర్వాత అల్లుడయ్యాడు, తర్వాత రాజు అయిపోయాడు. ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు దావీదు తెలుసండి? ఎన్ని సంవత్సరాల పరిపాలన అంటే 40 సంవత్సరాలు. 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు సరిగ్గా సీట్లో కూర్చోబెట్టాడు దేవుడు. 40 సంవత్సరాల పాటు ఎదురులేని రాజుగా దేవుడు అతను తోడుగా ఉండటానికి రహస్యం ఏదేనండో, దావీదు గొప్పతనమేం కాదు, యెహోవా దావీదుకు తోడై ఉండెను గనుక అంతకంతకు వర్ధిల్లుడు. చక్రవర్తిగా అయిపోయాడు ఆయన. ముందేమో రాజు అయ్యాడు, తర్వాత చక్రవర్తి కంటే సామంత రాజుల మీద కూడా విజయాన్ని పొందుకున్నవాడుగా దావీదుని మనం చూడవచ్చు. దావీదు మాట తెలుసండి, యేసు ప్రభు మాట ప్రియులరా కొన్నిసార్లు 700 సార్లు ఉందట, దావీదు మాట 1140 సార్లు ఉందట. ఎంత దేవుడు దగ్గర కృపను పొందుకున్నాడు చూడండి దావీదు. బైబిల్ గ్రంథంలో 1100 సార్లు దావీదు గురించి రాయబడిందండి. దావీదు చదవండి 11:9లో మొదటి దినవృత్తాంతాలు 11:9, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు అంతకంతకు అధికుడయ్యాడట, అధికుడయ్యాడు. కనుక దావీదు అధికుడు అవ్వడానికి కారణం ఏంటో చెప్పండి, రహస్యం చెప్పాలి. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దావీదు మనకి 8వ వ్యక్తిగా చూడొచ్చండి. ఇక 9వ వ్యక్తి చెప్పి ప్రార్థన చేస్తాను, బల్లలోకి వెళ్ళిపోదాం. మరి 9వ వ్యక్తి ఎవరంటే అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయం 10వ వచనం. అపోస్తుల కార్యాలు 18:10లో మరొక వ్యక్తి కనబడతాడండి. ఓకే అండి.
పౌలు గారితో చెప్తున్నాడండి. పౌలు గారు కలవరపడిపోతున్నాడు, భయపడిపోతున్నాడు. ఏమంటున్నాడంటే, బాబు నేను ఇక్కడ ఉండడం కష్టం, ఇక్కడ చాలా ప్రతికూల పరిస్థితులు కనపడుతున్నాయి అన్న టైంలో ప్రియుల దేవుడు అతనికి మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనము ఉన్నది అని చెప్పి పౌలు గారితో మాట్లాడటం మనం చూడవచ్చు ప్రియులరా. పౌలు చాలా కలవరంతో ప్రతికూల పరిస్థితులు కలిగి ఉన్న పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడిచ్చిన అభయం ఏంటంటే, నేను ఈ పట్టణంలో తోడుగా ఉన్నాను. నేను ఆ ఇటలీలో ఎలాగ తోడుగా ఉండి నడిపించాను, కైసరు ఎదుట నీకు ఎలా తోడుగా ఉన్నాను, ఇక్కడ కూడా ఈ పట్టణంలో నీకు తోడుగా ఉంటాను, భయపడవలసిన పని లేదని చెప్పేసి ఆ యొక్క పౌల్ని బలపరిచాడు. బలపరిచిన దేవుడు ధైర్యంగా అక్కడ నిలబెట్టుకున్నాడు, వాడుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు మనకి ఇమ్మానుయేలు అంటే చెప్పండి, దేవుడు మనకు తోడు, దేవుడు మనకి తోడు. ఆయన తోడుగా ఉన్నప్పుడు మనకి ఏ విధంగా కొరత లేదు. చిన్న పల్లవి కూడా ఉంది, ఆ పల్లవి పాడతాను, దీంట్లో పాటల పుస్తకం ఉంటుంది. నీవు తోడుండగా మాకు దిగులేలయా, మా మంచి యేసయ్యా, మనసారా స్తోత్రమయా. అందరికి వచ్చిన మాట హల్లెలూయా మాట 9 సార్లు చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవు తోడుండగా మాకు దిగులేలయా, మా మంచి యేసయ్యా, మనసారా స్తోత్రమయా. తలలు వంచి ప్రార్థించుకుందాం. సర్వకృపానిధి మా పరమ తండ్రి, ఆనాడు కన్యక ద్వారా నాయన లోకానికి రక్షకుడు ఉద్భవిస్తాడని, అంతేకాకుండా ప్రభు ఆ పుట్టబోయే శిశువుకి ఏం పేరు పెడతారో కూడా చెప్పిన దేవుడు, ఇమ్మానుయేలు అని పేరు పెడతారని సెలవిచ్చిన దేవుడు, ఇమ్మానుయేలుకు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని సెలవిచ్చిన దేవుడు. నిజమే, మీరు మాకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. మళ్ళా మీరు పుట్టినప్పుడునైనా మళ్ళీ గబ్రియేలు దేవదూత వచ్చి అదే వాగ్దానం స్థిరపరిచినట్టుగా చూస్తున్నాం. వాగ్దానము నెరవేర్చడానికి మీరు భూలోకానికి వచ్చిన దేవుడునైనా, అలాగే తన ప్రభు ఆశీర్వాదమును స్థిరపరచడానికి భూలోకానికి మీరు వచ్చిన దేవుడునైనా, ప్రవచనాల నెరవేర్పు కొరకు భూలోకానికి మీరు వచ్చిన దేవుడునైనా దయ చూపించండి. దేవునికి మనిషికి ఉన్న సంబంధం తెగిపోయినప్పుడు సంబంధాన్ని తిరిగి కలపడానికి మీరు వచ్చిన గొప్ప దేవుడు. నిరీక్షణకు ప్రభు తన ప్రభు నిరీక్షణకు నెరవేర్చడానికి మీరు లోకానికి వచ్చిన దేవుడునైనా ఓ దయ చూపించిన కాలము పరిపోయినప్పుడే ప్రభు స్త్రీ యందు మీరు పుట్టినైనా ధర్మశాస్త్రముకు లోబడిన వానిగా మేము చూస్తున్నాం ప్రభు.
దేవుడు మీరు మాకు తోడు, మాకే తోడు కాదు నైనా, మా పితరులంటే అబ్రహాముకి, యాకోబుకి, యోసేపుకి, అలాగే మోషేకు, యెహోషువకు, పౌలు గారికి, దావీదుకి, సమూయేలుకు, గిద్యోనుకు తోడుగా ఉన్న అనుభవాన్ని మేము ఇప్పుడే మేము ధ్యానం చేస్తున్నాం ప్రభా. నిజమే, సదాకాలము తోడుకుంటానని మీరు పరలోకానికి ఆరోహణ అవుతూ మళ్ళీ మీరు ఆ మాటని స్థిరపరిచిన దేవుడు ప్రభా. అది మత్తయి సువార్త 28:20లో మేము చూచినాం. ఇదిగో సదాకాలం నేను మీకు తోడుకుంటాను, యుగ సమాప్తి వరకు తోడుగా ఉంటాను వాగ్దానం చేసిన గొప్ప దేవుడు. మీరు మాకు తోడుగా ఉండుట ప్రేమను బట్టి నీ నామను స్తుతి మహిమ ఘనత ప్రభావం నామకు ఆరోపించున్నాం. నాటబండి మాటలు మీరే నూరంతులుగా నీరుగట్టి ఫలింపు చేయమని కోరుచున్నాం. యేసు అతి పరిశుద్ధమైన నామముల అతి వినయముతో స్తోత్రం చెల్లించి వేడుకొనుచున్నాం తండ్రి.